హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా మస్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా విషయానికి వస్తే నేనైతే ఇవాళ ఎగ్స్ కర్రీ వండుదాం అనేసి ఇదైతే నేను యూట్యూబ్లో చూశానండి, కొత్తగా అనిపించింది. ఇంకా సరే ఒకసారి ట్రై చేద్దాం ఎట్లుంటుంది, ఊరికే రొటీన్గా తింటే బోర్ కొడుతుంది కదా, సో ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని నేనైతే యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. అంత పెద్దగా అవుట్పుట్ అయితే అంటే టేస్ట్ ఓకే పర్వాలేదు తినొచ్చు, కానీ అంత టేస్టీగా అయితే రాలేదు. అందులో యూట్యూబ్లో చూడగానే అబ్బా యమ్మీ యమ్మీగా ఎంత అసలు చూడగానే భలే అనిపించింది. కానీ మనం చేస్తే కానీ, అందుకే అంటారు కదా దూరపు కొండలు నునుపు అని, అంటే చూ దూరం నుంచి చూడడానికే బాగుంటాయి అవి, దగ్గరికి వెళ్తే మాత్రం ఏముండదు. సో ఇది కూడా అలాగే అనిపించింది నాకు. సో అందులో చూస్తే భలే టేస్టీగా, అంటే టేస్టీగా కాదు కానీ చూడడానికి కలర్ఫుల్గా అనిపించింది. సో ఇంకా వండితే మాత్రం నాకు అంత పెద్దగా ఏం నచ్చలేదు అనమాట. సో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని తినడం అయితే తినేసాము. ఇంకా నా ప్రెగ్నెన్సీ జర్నీ చెప్తూ వచ్చాను కదా, టూ వీడియోస్లో అయితే చెప్పాను. సో ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి. సో ఇంకా అక్కడ నుండి మా ఆయన మా అత్తయ్య వచ్చారు. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అమ్మ నేను ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇంకా డాక్టర్ చెకప్ చేసి చెప్పారు. అప్పుడే మాకు అప్పుడు అప్పటికి త్రీ మంత్స్ రన్నింగ్ అనమాట. సో ఇంకా డాక్టర్ అయితే చెప్పారు నీకు ట్విన్స్ అమ్మ అనేసి చెప్పారు. ఇంకా అప్పుడు అసలు చూడాలా షాక్ అయ్యాం మేమైతే, ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. సో ఇంకా అట్లా చెప్పేసరికి షాక్ అయ్యామన్నమాట. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా అక్కడైతే కన్ఫర్మ్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే తీసుకొని నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళతో ఇంకా అమ్మతో అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. సో ఇంకా అప్పటి నుంచి ట్యాబ్లెట్స్ కూడా అంత పెద్దగా ఏమి ఇవ్వలేదండి పాపం. ఆ మేడం వంజర్ అపోలో అనమాట. నేను గోదావరిఖనిలో చూపించుకునేదాన్ని, నా డెలివరీ కూడా అక్కడే జరిగిందనమాట, జెమినీ హాస్పిటల్లో. సో ఇంకా అలా గడిచిపోయాయి మంత్స్ అయితే చక్కగా గడిచిపోయాయి. నాకైతే ఏ ఇబ్బంది లేదండి. నేను చెప్పాను కదా ఫస్ట్ ఒక టూ మంత్స్ అయితే చాలా వామిటింగ్స్ అయితే ఉండే, కానీ తర్వాత మాత్రం అసలు నేను ఇంటికి వచ్చేసిన తర్వాత నుంచి మాత్రం మళ్ళీ నా డెలివరీ అయ్యేదాకా నాకు అసలు ఒక వామిటింగ్ అనేది ఆ సింటమ్ కూడా నాకైతే లేదనమాట. చక్కగా ఉన్నాను, చాలా హెల్తీగా ఉన్నాను. కాకపోతే ఇద్దరు ట్విన్స్ అవ్వడం వల్ల నా పొట్ట అయితే చాలా భారీగా అనిపించింది నాకు. అసలు ఎటు పడుకుందామన్నా కూడా ఒకవైపు నుంచి ఒక తల తగిలేది, ఇంకో వైపు పడుకుంటే ఇంకో తల, అలా నాకైతే చాలా పడుకోవడానికి ఇబ్బంది అంటే చాలా ఇబ్బందిగా అనిపించేది. సో ఇంకా సెవెన్ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకో ఫోర్ డేస్ ఉంది అనంగా, సో ఇంకా నాకైతే చెప్పాను కదా ఆ రోజు ఏంటో సడన్గా వాటర్ బ్రేక్ అయిందనమాట. ఏమైందో తెలీదు, నేనేం బరువులు ఎత్తలేదు, ఏం లేదు, రీజన్ లేకుండానే అట్లా జరిగిపోయింది. సో మేడం అయితే ఆల్రెడీ నాకు చెప్పేశారనమాట, అమ్మ నీకు సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యే లోపే మేబీ డెలివరీ అవ్వచ్చు, ఎందుకంటే ట్విన్స్ ఉన్నారు కదా అని చెప్పారు. సరే అనేసి నేను కూడా జాగ్రత్తలు తీసుకున్నాను, కానీ ఇంకా అప్పటికి అలా జరిగిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.